యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Gattupalli Suresh Babu గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ.
మనకు ప్రతి మాసంలోనూ Sankashtahara Chaturthi వస్తూ ఉంటుంది. అయితే ఒక్కొక్క మాసంలో వచ్చే ఒక్కొక్క Sankashtahara Chaturthi ఒక్కొక్క పేరుతో, అంటే గణపతికి ఎన్ని నామాలు ఉన్నాయో ఆ ఒక్కొక్క నామంతో ఒక్కొక్క విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది అది పూజలాగా కొన్ని వారాలు మాత్రమే, అంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వ్రతంలాగా ఆచరించే వాళ్ళు ఉంటారు. మనకు ఈ అక్టోబర్ పదవ తారీఖున వస్తున్న ఈ Sankashtahara Chaturthi ఏ నామంతో వస్తుంది, ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి, కొంతమంది మొదటిసారిగా ప్రారంభించే వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళు ఈసారి ప్రారంభించవచ్చా, వాటి గురించి.
అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంకటహార చతుర్దశి. ఈ దశమి వచ్చేసి ఈ సంకటహార చతుర్దశి వచ్చేసి ఉదయం సమయంలో మూడు గంటల నలభై నిమిషాల నుంచే మొదలవుతుంది.
ఓకే
కాబట్టి మనం ఆ రోజు నుంచే చేసుకోవాలి. అంటే ముందు రోజు మిగులు తగులు అనేది ఏమి లేదు, ఆ రోజు నుంచే చేసుకుంటే మంచిది.
ఓకే
అంటే అదే రోజు చేసుకుంటే సరిపోతుంది పదో తారీఖు, అందులోనూ శుక్రవారం. ఇది వచ్చేసి లక్ష్మీ గణపతి, లక్ష్మీ గణపతి స్వరూపంగా వచ్చేటువంటి సంకటహర చతుర్దశి. కాబట్టి ఈ అక్టోబర్ మాసం. కాబట్టి ఇంకోటి ఏంటంటే దీనికి మినుపు అంటే దీనికి ముందుగానే మనకి దసరా శరన్నవరాత్రులు కూడా అయిపోయినాయి. కాబట్టి ముందుగా వచ్చేది ద మనకి దీపావళి కూడా ఉంటుంది. మరో పది రోజుల్లో దీపావళి కూడా ఉంటుంది.
తర్వాత
అంటే సంకటహర చతుర్దశి తర్వాత దీపావళి కూడా వస్తుంది. కాబట్టి లక్ష్మీ గణపతి పూజించడం, లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం చాలా శ్రేష్టం.
ఓకే
ఇక్కడ చండీ హోమం లాంటివి కూడా చేసుకోవచ్చు ఆ రోజున.
ఆ రోజున.
ఈ లక్ష్మీ గణపతి హోమం అయితే కనుక చాలా శ్రేష్టత. ఆ రోజు చేయవలసిన కార్యక్రమం ఏంటంటే కనుక ఆవు పంచకం తీసుకొచ్చి ఇల్లంతా కూడా చల్లుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. అలానే ఆవు పేడ ఉంటుంది కదా, దాన్ని పిడకల రూపం చేసుకొని ఇంట్లో కనుక పొంగలు పెట్టుకుంటే చాలా మంచిది, లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది. అలానే లక్ష్మీకి అరహరుడికి అంటే అక్కడ శివునికి పూజించవచ్చు, విష్ణుమూర్తికి పూజించవచ్చు, వినాయకునికి పూజించవచ్చు.
విష్ణు.
వాళ్ళతో పాటు లక్ష్మీ అమ్మవారిని కూడా ఆహ్వానించవచ్చు. ఈ మధ్యన మనం చూసినట్టయితే కనుక ఇరు రాష్ట్రాల్లో కూడా ఒక చిన్న సమస్యతో అందరూ బాధపడుతున్నారు, రియల్ ఎస్టేట్ వ్యవస్థ. ఈ రియల్ ఎస్టేటు అంతా కూడా కుప్పకూలిపోయింది, రియల్ ఎస్టేట్ అంతా కూడా ఎక్కడా లేదు అని చెప్పి అంటున్నారు కదా. అలానే ఈ సంకటహార చతుర్దశి రోజున వారు కనుక గాయత్రి హోమం చేయించుకున్నట్లయితే వారికి మళ్ళీ కూడా ఎక్కడైతే పోగొట్టుకున్నారో, అంటే చేలో పారేసుకుని పప్పులు వెతుక్కోవడం అంటారు, అలా కాకుండా ఎక్కడైతే పోగొట్టుకున్నారో, ఈ సామెత అర్థమైందా? అర్థం కదా.
అంటే ఒక గోల్డ్ ఉంటుంది, చేలో మనకి కళ్ళాలు ఉంటాయి కదా, కళ్ళాలు చేసేటప్పుడు అది జారి పడుతుంది.
అవును.
వాళ్ళు తెలివి కళ్ళ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చి కంది పప్పులో వెతుకుతారనమాట. అంటే చేలో పారేసుకుని పప్పులో వెతకడం దొరకదు కదా, అందుకని ఆ చేలో పారేసుకుని పప్పులో వెతకూడదు, అందుకని అక్కడే పారేసుకుని అక్కడే వెతకాలి. కాబట్టి వీరందరూ కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ కోల్పోయింది, అందరు ఐపీలు పెట్టిన వారు కావచ్చు, అంత లాస్ అయిపోయిన వారు, ఈ కస్టమర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ యొక్క గాయత్రి హోమం కనుక ఈ యొక్క సంకటహర చతుర్దశి రోజున నిర్వర్తించినట్టయితే ఖచ్చితంగా వారికి మళ్ళీ కూడా పోగొట్టుకున్న సంపద అంతా కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం చేయాలి. మరొకటి ఉంది, ఈ సంకటహర చతుర్దశి రోజున ఎవరైతే వీసాల ప్రాబ్లం ఉన్నవారు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు కావచ్చు, జాబులో వెసులుబాటు కావచ్చు, వ్యాపా వ్యాపారస్తుల్లో ముందు అడుగు వేయకపోవటం, నరదిష్టి నరప్రభావం ఉన్నవారు, ఏ పని చేద్దామన్న విఘ్నాలు అడ్డం ఉన్నవారు, పెళ్ళిళ్ళు కానివారు, అంటే ప్రయత్నం చేస్తే మొదటి పెళ్ళి మాత్రమే, పుట్టిన తర్వాత మొదటి పెళ్ళికి మాత్రమే నేను చెప్తా, అది మగవారైనా ఆడవారైనా. మొదటిసారిగా సంబంధాలు చూడాలి, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనుకున్న వారందరూ కూడా వరాపశుపత్ర హోమం ఉంటుంది స్త్రీలు చేయించుకోవాలంటే, కన్యా పశుపత్ర హోమం ఉంటుంది మగ పిల్లలు చేయించుకోవాలనుకుంటే కనుక. పిల్లలు అంటే ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాలు వచ్చిన పెళ్ళి అవ్వట్లేదు అనుకోండి, మగ పురుషులు చేసుకోవాలనుకుంటే కనుక కన్యా పశుపత్ర హోమం అని ఉంటుంది.
ఓకే.
వరా పశుపత హోమం ఉంటుంది స్త్రీలు చేయించుకోవడానికి. ఇది ఎక్కడైనా దగ్గరలో సమీప దూరంలో ఎక్కడైనా చేస్తున్నా లేదా ఎక్కడైనా చేయించుకోవాలనుకున్నా కూడా ఈ సంకటహర చతుర్దశి రోజున కనుక నిర్వర్తించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా రానున్నటువంటి మూడు మాసాల లోపున, అంటే మాఘమాసం లోపున కూడా వీరికి, అంటే నాలుగు మాసాలు ఉంది మాఘమాసం, ఆ లోపు అయితే కనుక వీరికి ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరి వెంటనే వెను వెంటనే వీరికి మ్యాచెస్ కుదిరి ఆ సంబంధం కుదిరి పెళ్లి కూడా చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనపడుతుంటాయి.
ఓకే. ఓకే.
ఒకటి రియల్ ఎస్టేట్ వారికి డబ్బు సంపాదించుకునే దానికి, మరొకటి ఆర్థిక సమస్యలు ఉన్న వారు కూడా ఈ sankatahara chaturthi రోజున లక్ష్మీ అమ్మవారికి కూడా పూజించుకోవచ్చు. అలానే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, sankatahara chaturthi రోజున ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారంటే కనుక ఒక కిలోం పావు బియ్యం, కిలోం పావు అంటే పన్నెండు వందల యాభై గ్రాములు బియ్యము, ఒక వైట్ తువ్వాలు కానీ వస్త్రం కానీ, అలానే ఒక వెండికి సంబంధించిన నాణ్యం కానీ తీగ కానీ ఏదైనా రూపు కానీ ఈ వెండి నాణ్యం కానీ అలాంటివి ఒక తీసుకొని ఎవరికైనా సరే దానం ఇస్తే, బ్రాహ్మణోత్తమునికి దానం ఇస్తే కనుక వారికి ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి ఎవరైనా ఉంటే కూడా ఇవ్వచ్చు. ఎవరికైనా ఇంట్లో ఆరోగ్యం బాగలేదు, తల్లి స్వభావం కల్లా వారికి ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే కూడా వారి పేరు మీద ఇంట్లో ఎవరున్నా కూడా వారికి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వచ్చు. ఒకవేళ సమీప దూరంలో ఎవరైనా తీసుకోకపోతే నవగ్రహాల మండపం ప్రతి ఆలయంలో ఉంటుంది. అక్కడ ఆ నవగ్రహాల దగ్గరైనా చంద్ర భగవానుడు ఉంటారు, అక్కడైనా ఇవ్వచ్చు, అక్కడ పెట్టేసేయచ్చు, అది చేయొచ్చు. శుక్రవారం కదా ఇవ్వచ్చు అనుకోవచ్చు, ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఆ సమయం ఇబ్బంది అయితే పట్టింపు అయితే లేదు. శుక్రవారం లక్ష్మీ అమ్మవారి రోజు కాదు, కానీ లక్ష్మీమాతకి ఇష్టమైన రోజు. లక్ష్మీ అమ్మవారు శుక్రవారం అయినప్పటికీ కూడా ఆవిడ ధనధాన్యాలకి కాపలా ఉంటారు. అంతేగాని ధనధాన్యాలు సృష్టించబడదు ఆవిడ, సృష్టించబడేటటువంటి వాడికి కాపలా ఉంటారు ఆవిడ. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి ధైర్యం అనేది ఎక్కువ అవుతుంది. అలానే వినాయక స్వామి వారికి పెట్టవలసినటువంటి నైవేద్యం తాలి పాల తాలికలు, చక్కెర పొంగలి, అలానే వీరికి బెల్లము, గరిక ఇవి నైవేద్యం పెట్టాలి. ప్రతి ఒక్కరు ఇవేం చేయలేం గురువు గారు, మా దగ్గర అంత స్తోమత లేదంటే ప్రతి ఒక్కటి ఏ చేయాలనుకున్నా కూడా సొంతంగా సంపాదించింది చేయాలి. ఒకరిని నెట్టిని చేయబెట్టిందో, ఒకరిని దగ్గర గుంజేసిందో, లేకపోతే అనవసరమైన వచ్చిన డబ్బుతోనో చేయకూడదు, అప్పు తెచ్చిన డబ్బుతో చేయకూడదు. కష్టపడాలి, కష్టపడిన డబ్బుతో మాత్రమే ఈ పూజలు ఏదైనా చేస్తే ప్రతిఫలం ఉంటుంది. లేదు ఎవరి దగ్గర అయితే గుంజేశారో వాళ్ళకి ప్రతిఫలం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మరొకటి ఏంటంటే కనుక ఈ దానాలు చేసుకుంటూ ఏ ఇవన్నీ కూడా చేయలేం గురుగారు, మా దగ్గర అంత స్తోమత లేదు అనుకుంటే కనుక వినాయక స్వామి వారికి ఒక ఐదు నారికేలను సమర్పించాలి. ఐదు నారికేలు అంటే మన మన సాంప్రదాయ ప్రకారం ఏం చేస్తారంటే కొబ్బరికాయ గుళ్ళో కొట్టి ఒక చెప్ప తెచ్చుకుంటారు, అది చట్నీ చేసుకుని తింటారన్నమాట బ్రహ్మాండంగా.
అవును. అవును.
పొద్దున్నే దోశలు వేసుకుని చట్నీ తింటారు. కాబట్టి ఎప్పుడైనా సరే స్వామివారికి సమర్పించాలంటే మనస్ఫూర్తిగా సమర్పించాలి. మనస్ఫూర్తిగా సమర్పించింది స్వామివారి నైవేద్యం అయితే కదా మళ్ళీ నేను తెచ్చుకుంటానంటారు. అప్పుడు మీ కోరిక సగమే తీరుతుంది. ఆలయాల్లో కొబ్బరికాయకు మొక్కుబడింది సమర్పించాలి అంటే కనుక ఖచ్చితంగా కొబ్బరికాయను అక్కడ సమర్పించాలి, మళ్ళీ చిప్పలు తెచ్చుకోకూడదు.
ఓకే.
కాబట్టి కొబ్బరికాయ కాయని చిప్పలాడ కూడా వదిలేసేయాలి. అట్లా అయితేనే మీ కోరికలన్నీ నెరవేరుతాయి, విఘ్నాలన్నీ కూడా తొలుగుతాయి. ఎవరికైనా సరే ఈ దానాలు కావచ్చు, ఈ చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ప్రతిఫలం ఉంటుంది. మరొకటి కూడా sankatahara chaturthi రోజున చేయొచ్చు. అది ఏంటంటే కనుక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా ఆ రోజు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎవరికైనా గృహయోగం కావాలనుకున్న వారు ఈ పని చేయాలి. అద్దె ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వారు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే ఏది ఈ sankatahara chaturthi రోజున, ఏది అక్టోబర్ పదో తారీఖున వచ్చేటువంటి sankatahara chaturthi రోజున కనుక సత్యనారాయణ స్వామి వారి వ్రతం నోచుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి రానున్నటువంటి నాలుగు మాసాల లోపున వారికి గృహయోగం వచ్చేలాగా మొదటి అడుగు అయితే ఖచ్చితంగా పడుతుంది.
సత్యనారాయణ స్వామి
వారికి ఎంత దారిద్ర రేఖ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఏదో రకమైన అవకాశం వస్తుంది. ఇది రాసి పెట్టుకోవచ్చు. గురువు గారికి యాభై వేల రూపాయలు దక్షిణ ఇవ్వచ్చు. ఇది యాభై వేల రూపాయలు రెమెడీ. ఇంత రెమెడీలు చెప్పాను అంటే ఇంకా గురుగారి దగ్గరికి వచ్చే పనే లేదు ఇక. కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకొని sankatahara chaturthi రోజున ఈ రకమైనటువంటి యజ్ఞ యాగ హోమాలు చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. అలా చేసుకొని విఘ్నాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. పిల్లల్లో చదువు రాకపోతే కనుక ఆ రోజున విస్వాక్ అని ఉంటుంది. విస్వాక్ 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 అంటే మనకి ఏమంటారంటే తెలుగులో ఉత్తరేణి.
విశ్వ ఆకు. ఓ
ఉత్తరేణి ఈ ఉత్తరేణి మనకి చెట్లు దొరుకుతాయి. ఉత్తరేణి పుల్లలు చెట్లు నా దగ్గర అయితే ఉంటాయి. అట్లానే ఉత్తరేణి పుల్లలు చెట్లు దొరుకుతాయి. అవి ఎక్కడైనా దొరికితే కనుక అవి తీసుకొచ్చుకొని ఆలయంలో వినాయక స్వామి వారి దగ్గర ఉంచేసి వాటితో కనుక పిల్లలకి మొహం కడుక్కోవటం, లేకపోతే వాటి యొక్క చూర తీసేసి తాగడమో చేయాలి. ఆ వాటర్లో వేసి తాగడమో చేయాలి. దాని ద్వారా వారికి జ్ఞానం పెరుగుతుంది, పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది.
దానివల్ల
మాట్లాడ సరిగా రాని వాళ్ళకి, నత్తిగా మాట్లాడే వాళ్ళకి, జ్ఞాపక శక్తి లేని వాళ్ళకి, ఎక్కువ కోపం ఉన్న వారికి, నరదిశ ప్రభావం ఉన్న వారికి, పిల్లల్లో ఎదుగుదల లేని వారికి, ఆ రందికి కూడా ఈ యొక్క ఈ ఉత్తరేణి పుల్లలు తీసుకొని వాటి చూర్ణం కానీ పిల్లలకి ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ సంకటహర చతుర్దశి ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి. సంకటహర చతుర్దశి రోజున ఏ ఒక్కటి పాటించి చేసినా కూడా ఖచ్చితంగా ప్రతిఫలం అనేది లభిస్తుంది.
నమస్తే అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.